ఈ వీడియోను మీకు సమర్పిస్తున్నవారు Godavari Krishna cooperative society limited.
రేపు రథసప్తమి. మానవాళికి కనిపించే ప్రత్యక్ష దైవం ఆ సూర్య భగవానుడు. లోకానికి వెలుగునిస్తూ సమస్త జీవకోటి మనుగడకు ఆయన కారణమవుతున్నాడు. అందుకే ఆయన్ను కనిపించే దైవంగా ఆరాధిస్తాం. ముఖ్యంగా రథసప్తమి నాడు సూర్య భగవానుణ్ణి ఆరాధించే సంప్రదాయం ఉంది. ఈసారి రథసప్తమి ఆదివారం రోజున వస్తూ ఉండడం విశేషం. ఈ రోజున సూర్యుడు రథాన్ని దక్షిణాయనం నుంచి ఉత్తరాయణానికి మార్చి 7 గుర్రాల రథంపై ప్రయాణం సాగిస్తాడని, ఆ పర్వదినాన సూర్యుని ఆరాధిస్తే ఆరోగ్యం, సంపద కలుగుతాయని నమ్మకం. రథసప్తమి సూర్యగ్రహణంతో సమానమైన శక్తిని కలిగి ఉంటుందని పురాణాల్లో పేర్కొన్నారు. అందుకే రథసప్తమి రోజున సూర్యోదయ సమయంలో చేసే స్నానాలు, జపాలు, సూర్య భగవానుడికి ఇచ్చే తర్పణాలు కోట్ల రెట్ల పుణ్య ఫలాలను కలిగిస్తాయి. రథసప్తమి రోజు చేసే నదీ స్నానానికి కూడా ఎంతో విశిష్టత ఉంది. ఆ రోజు నదీ స్నాన సమయంలో 7 జిల్లేడు ఆకులను శిరస్సుపై ఒకటి, భుజాలపై 2, మోకాళ్లపై 2, పాదాలపై 2 ఉంచుకుని స్నానం చేయడం వల్ల శరీరంలోని కీలకమైన శక్తి కేంద్రాలు ఉత్తేజితం అవుతాయని, పాపాలు తొలగిపోతాయని పురాణాల్లో చెప్పబడింది. సూర్యుడికి ఉన్న మరో పేరు అర్క. జిల్లేడు ఆకులను సంస్కృతంలో అర్కపత్రంగా చెబుతారు. సూర్యుడి కిరణాల్లోని శక్తిని గ్రహించే గుణం ఈ ఆకులకు ఉంటుంది. అందుకే ఈరోజు జిల్లేడు ఆకులకు చాలా ప్రాముఖ్యం ఉంది. ఎవరికైతే నదీ స్నానం వీలు కాదో వారు ఇంట్లో స్నానం చేసేటప్పుడు ఇదే విధంగా చేసినట్లయితే ఆరోగ్య సమస్యలు తొలగిపోతాయని పండితులు చెబుతుంటారు. రథసప్తమి రోజు సూర్యకిరణాలు పడే చోట ఒక పీఠంపై సూర్య భగవానుడి ఫోటోను పెట్టుకోవాలి. రథసప్తమి రోజు చాలా ముఖ్యమైనది రథం తయారు చేయడం. చిక్కుడుకాయలు, పచ్చి కొబ్బరి పొలలతో రథాన్ని తయారు చేసుకోవాలి. ఇక సూర్యుడి ఫోటోను పూలతో అలంకరించి ముందు రథాన్ని ఉంచి ఆ సూర్య కిరణాల వెలుగులో ఆవు పిడకలతో ఒక పొయ్యిలా చేసి వెలిగించి ఇత్తడి పాత్రలో ఆవు పాలతో పరమాన్నాన్ని చేసుకోవాలి. ఈ పరమాన్నం సూర్యుడికి నైవేద్యంగా సమర్పించాలి. ఇలా చేస్తే సమస్త దోషాలు తొలగి శుభాలు కలుగుతాయి. రథసప్తమి ముందు రోజు రాత్రి నుండే ఉపవాసం ఉండి నేలపై పడుకోవాలి. గృహస్థులు బ్రహ్మచర్యాన్ని పాటించాలి. తిరుమల తిరుపతి దేవస్థానంలో రథసప్తమి రోజున స్వామివారు సప్త వాహనాలపై మాడవీధుల్లో విహరిస్తూ భక్తులకు దర్శనమిస్తారు. ఇవే రథసప్తమి విశేషాలు. మరో భక్తి రాగం ధర్మ దీపంతో మళ్లీ కలుద్దాం రేపటి పరమార్థంతో.